Hi friends, welcome to Aruna Krishnan tips. ఈరోజు ఈ వీడియోలో ఒక విషయం గురించి మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. ఇది కథ కాదండి, నిజంగా జీవితంలో జరిగిన విషయాన్ని ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో అందరికీ చాలా యూజ్ అవుతుందండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. మనం సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ ఎన్నో మోసాలు జరుగుతున్నాయి, తస్మాత్ జాగ్రత్త అని ఎప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటామండి. అలాంటి ఒక మోసమే నాకు బాగా తెలిసిన మా ఫ్రెండ్ జీవితంలో అయితే జరిగిందండి. అలా మా ఫ్రెండ్ మోసపోయినట్టుగా మీరెవరూ మోసపోకూడదు అని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. తస్మాత్ జాగ్రత్త, అందరూ ఈ వీడియో చూసిన తర్వాత జాగ్రత్త పడండి. ఇది అంటే మా ఊరు చుట్టుపక్కల మాత్రం జరుగుతుందన్నట్టుగా నాకైతే ఇప్పుడు తెలిసిందనమాట. మా ఫ్రెండ్ జీవితంలో జరిగింది కాబట్టి మా ఊరు చుట్టుపక్కలే జరుగుతూ ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇంకా ఎక్కడైనా కూడా జరిగి ఉండొచ్చండి. ఇప్పుడు మా ఫ్రెండ్ మోసపోయిన ఆ విషయం ఏంటనేది నేను మీకు తెలియచేస్తానండి. మొన్న ఫిబ్రవరి 1వ తారీఖున ఒక సిద్ధాంతిని అని చెప్పి ఊర్లో అడుక్కుంటూ, అంటే జోగి అడుక్కుంటున్నాను అని చెప్పి ఊర్లోకి ఒక సిద్ధాంతి అని చెప్పి ఒక అతనైతే వచ్చాడటండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాడు. అది ఉదయాన్నే అనమాట. ఉదయాన్నే 8 గంటలకైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్న ఇంటి దగ్గర బయట నుంచుని ఉన్నారట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను అలా జోగి అడుక్కుంటున్నానండి, మా నాన్నగారికి హెల్త్ బాగోలేదు అని చెప్పి 110 ఇల్లుల్లో జోగి అడుక్కుంటాను అని చెప్పి మొక్కుకున్నాను. అందుకే ఇప్పుడు నేను మీ ఇంటి దగ్గరికి అడుక్కోవడానికి వచ్చాను. నాకు 3 గుప్పిళ్ళ బియ్యం వెయ్యండి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అని అడిగాడటండి. అడిగేసరికి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్న, అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు కూడా ఉందంట ఇంట్లోనూ. వాళ్ళ ముగ్గురు చేత చాలా తక్కువే 3 గుప్పిళ్ళు బియ్యం అయితే వేయించుకున్నాడటండి. అలా బియ్యం వేయించుకునేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఉన్న ఆవిడైతే బియ్యంతో పాటు డబ్బులు కూడా తీసుకొచ్చిందట. డబ్బులు తీసుకొస్తే, నేను డబ్బులు తీసుకోవడానికి రాలేదమ్మా, నాకు డబ్బులు వద్దు, నాకు డబ్బులు అవసరం లేదు, నేను మొక్కుకున్నది బియ్యం మాత్రమే మొక్కుకున్నాను, నాకు బియ్యమే వేయండి అన్నాడట. ఇంకా అతను ఎంతో నిజాయితీపరుడో, డబ్బులు కూడా తీసుకోలేదు అని చెప్పి వీళ్ళందరికీ ఒక నమ్మకం కలిగించాలి కదా మరి. ఆ నమ్మకం కలిగించడం కోసం డబ్బులైతే వేయించుకోలేదటండి. అలా 3 గుప్పిళ్ళ బియ్యం వేయించుకున్న తర్వాత ఇప్పుడు అసలైన స్టోరీ అయితే మొదలైంది. ఆ 3 గుప్పిళ్ళ బియ్యం వేయించుకున్న తర్వాత నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి మొదలుపెట్టాడటండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఇతను ఒక్కడే అయితే రాలేదండి. ఇతనితో పాటు ఇంకొక అతను కూడా వచ్చాడంట. ఆయన మాది విజయవాడ, నేను ఇలా అడుక్కోవడానికి వచ్చాను, ఇక్కడ ఈ ఊరు నాకు తెలియదు కదా అని చెప్పి ఇక్కడ తెలిసిన అతను తీసుకుని వచ్చాను అని చెప్పాడటండి. ఇప్పుడు బయట ఉన్న మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మా నాన్నతోనే ఇంకా స్టోరీ చెప్పడం అయితే మొదలు పెట్టాడటండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి ఎంతమంది తోబుట్టువులు ఉన్నారు, నీకు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇలా ఒక తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఒక మగ సంతానం ఉంటుంది, మీ జీవితంలో ఇది జరిగింది అది జరిగింది అన్నట్టు మొదలు పెట్టాడట. ఏదో రాయి వేసాడు, ఆ రాయి వాళ్ళకి తగిలింది అంటే ఏమీ లేదండి.
ఏదో కొంచెం సింక్ అయినట్టు అనిపించాయన్నమాట. అవును కదా! ఇలాగే కదా జరిగింది, అలాగే కదా జరిగిందనేసి ఇంక వాళ్ళు నమ్మడం మొదలుపెట్టేశారు. ఇంక నా నమ్మకంతో ఆయన అన్నాడట, "నేను బయట కాదమ్మా లోపల కూర్చుంటాను. ఒక కుర్చీ ఎయండి. ఆ కుర్చీలో టవల్ వేయండి. ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లండి. చాలా విషయాలు చెప్పాలి. చాలా కష్టాల్లో ఉన్నారని" మొదలుపెట్టాడట. ఇంకా వీళ్ళు కూడా అతని మాటలు నమ్మేసి సిద్ధాంతులైతే లోపలికి పిలిచి కుర్చీ వేసి కూర్చోబెట్టారండి. ఇతనితో పాటు ఇంకొక అతను వచ్చాడు కదా! అతనైతే బయటే ఉండిపోయాడట. అమ్మో! చాలా గొప్ప సిద్ధాంతండి. ఈ సిద్ధాంతి మీ కష్టాలు తెలుసుకొని అసలు ఎవరింటికి వెళ్ళడు. మీకు అసలు ఇంత బాగా చెప్పడానికి వచ్చాడండి. సిద్ధాంతి గారు లోపల కూర్చుంటారు. నేను మాత్రం బయటే కూర్చుంటానండి. సిద్ధాంతి గారితో పాటు నేను అసలు లోపలికి రానండి అని చెప్పేసి అతను బయట కూర్చున్నాడట. ఒక అతను మాత్రం లోపలికైతే వెళ్ళాడండి. ఇంక వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే స్టోరీ మొదలుపెట్టాడు. ఈ స్టోరీ మొదలుపెట్టడం ఏముందండి, అతను ఒకటి చెప్పి ఇంకొక 2, 3 ఇన్ఫర్మేషన్‌లు అయితే లాగేవాడనమాట. ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మతో ఏమన్నాడంటే, "మీకు ఎంతమంది సంతానం?" అంటే ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చెప్పడం మొదలుపెట్టేసింది. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక పెద్ద అమ్మాయికి పెళ్లయిపోయింది. చిన్న అమ్మాయికి పెళ్లయిపోయింది. మా చిన్నమ్మాయికి పెళ్ళైన తర్వాత కోవిడ్ టైంలో వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. ఇప్పుడు మాతో పాటు ఉంటుంది. నా చిన్న కూతురికి ఇద్దరు కూతుళ్ళు, పెద్ద కూతురికి పెళ్లయిపోయింది. చిన్న కూతురు చదువుకుంటుంది. ఇలా అతను ఒకటి చెప్తే ఇంకొక 10 ఇన్ఫర్మేషన్ అయితే లాగేసాడనమాట మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి. అయితే అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మతో ఏమన్నాడట, "మీ చిన్నమ్మాయి అయితే చాలా కష్టాల్లో ఉందండి. మీ చిన్నమ్మాయితో అర్జెంట్‌గా నేను మాట్లాడాలి" అని చెప్పాడట. అయితే తను అప్పుడు ఇంట్లో లేదు. అయితే ఇంట్లో వచ్చిన తర్వాత మాట్లాడతానని చెప్పి ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళతో కూడా స్టోరీ మొదలు పెట్టేసాడట. వాళ్ళ దగ్గర అయితే ఏం చెప్పాడని మనకు తెలీదు. ఇంక వాళ్ళ ఇంటి దగ్గర ఆ సిద్ధాంతం ఉండగానే మా ఫ్రెండ్ అయితే వచ్చిందండి. ఇంక మా ఫ్రెండ్ రాగానే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మా, నాన్న అయితే, "ఇంగో ఎవరో సిద్ధాంతి వచ్చాడట. ఉన్నాయి ఉన్నట్టు చెప్తున్నాడు. నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావట. నీతోనే ఏవో చెప్పాలట. నువ్వు వచ్చే వరకు కూడా పక్కన ఆళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు వాళ్ళకి చెప్పేసిన తర్వాత మళ్ళీ మన ఇంటికొస్తానన్నాడు. చాలా బాగా చెప్తున్నాడు" అనేసి మొదలుపెడితే ఇంక మా ఫ్రెండ్‌కి కూడా నమ్మకం కలిగేసిందనమాట. అవునా! ఎంత బాగా చెప్తున్నాడా అనేసి. ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పక్కోళ్ళకి కూడా చెప్పేసిన తర్వాత ఇంక మా ఫ్రెండొచ్చింది కదా! మళ్ళీ వీళ్ళ ఇంటికైతే వచ్చాడండి. ఇంక వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు కుర్చీ ఏసి కూర్చోబెట్టారనమాట. కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ స్టోరీ మొదలుపెట్టాడు. ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ అమ్మ దగ్గర లాగిన విషయం దానికి తెలీదు. వాళ్ళమ్మ ఏంటంటే తనకు తెలియకుండానే అతను ఏదో 2, 3 చెప్తే ఆ 2, 3కి ఇంకొక పదో ఎన్నో తను చెప్పేసేదనమాట. తనకు తెలియకుండానే. అంటే తనకు తెలియకుండా అంటే ఏముందండి, అతను చెప్పేటప్పుడు తన కళ్ళల్లోకి మాత్రం చూసి చెప్పమనేవాడట. ఆ కళ్ళల్లోకి చూసే చెప్పి మరి ఏం చెప్పింది, ఎలా చెప్పిందో మొత్తం అన్నీ చెప్పేసింది. ఆ తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ వచ్చిన తర్వాత మొదలుపెట్టాడట. అమ్మ మీ వారు కరోనా టైంలో చనిపోయారు. ఇంకా వాళ్ళ జీవితంలో జరిగిన కొన్ని విషయాల గురించయితే చెప్పడం మొదలుపెట్టాడటండి. అలా చెప్పేసరికి ఇంకా మా ఫ్రెండ్‌కి కూడా నమ్మకం కలిగేసింది. మీ పెద్దమ్మాయికి పెళ్లయిందమ్మా. మీ పెద్దమ్మాయి కడుపున ఇప్పుడు మీ ఆయన పుడతాడు అని నువ్వు అనుకుంటున్నావు. మీ ఆయన పుట్టడమ్మా. మీ ఆయన చనిపోయినప్పుడు ఏమీ కూడా సరిగ్గా జరగలేదు. అంటే అప్పుడు కోవిడ్ టైం కదండీ! ఎవరికీ సరిగ్గా అంత్యక్రియలు అవి జరిగేవి కాదు కదా! ఇంకా అదొకటి అలుసుగా తీసుకున్నాడు. అంత్యక్రియలు అవి సరిగ్గా జరగలేదు. తనకి దారి దొరకలేదమ్మా. ఇంకా దేవుళ్ళో అతను కలవలేదు. ఇంకా ప్రేతాత్మ కింద అటు ఇటు తిరుగుతున్నాడు.
మీ వారికి ఇప్పుడు అకాల మరణం అనమాట. అది ఆయుష్ తీరకుండానే చనిపోయాడు. మీ మీద ప్రేమ ఇంకా తీరక ఇక్కడే తిరుగుతున్నాడు. అందుకే ఇంకా దేవుళ్ళో కలవకుండా మీ అమ్మాయి కడుపున ఎలా పుడతాడమ్మా? మీ ఆయనకి అసలు ఆయుష్ తీరలేదమ్మా. ఎవరో ఒకళ్ళు ఒకసారి చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ మీ ఇంటికి కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చేసాడమ్మా. అందుకే ఆ దోషం వల్ల మీ ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఆ దోషం, ఆ మైలు దోషం నీకు అంటుకుంది మీ ఆయన చనిపోయిన తర్వాత. అందుకే నీకు హెల్త్ బాగోదు. అలాగే మీ ఆయన చనిపోయిన తర్వాత నువ్వు చాలా ఇబ్బందులు పడ్డావు. ఆ దోషం పోవాలి, మీ అమ్మాయి కడుపున మీ వారు పుట్టాలి అంటే ఒక పూజ ఉందమ్మా, ఆ పూజ నువ్వు చేసుకోవాలి అని చెప్పాడట. ఇంకా వీళ్ళకి ఇంకా చాలా స్టోరీలు చెప్పాడండి. అదంతా చెప్పడానికి కూడా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఇంక ఇవన్నీ చెప్పేసరికి వాళ్ళు నిజంగానే వాళ్ళ ఆయనకి దారి దొరకలేదేమో అని చెప్పేసి, అవునా అండి, సరే అండి, ఏం పూజ చేసుకోవాలి, ఏం చెయ్యాలి అనేసి ఆ స్వామీజీని అడగడం మొదలు పెడితే ఆయన చెప్పాడట, శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి ఉంది కదా, అరసవిల్లి దేవాలయానికి వెళ్ళి 5 రోజులు ఆ దేవాలయంలోనే ఉండి అక్కడ 216 మందికి అన్నదానం చేసి తర్వాత అక్కడ ఒక యంత్రం ఇస్తారు. ఆ యంత్రం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఇలా 5 రోజులు కూడా ఆ గుడి దగ్గరలో ఎక్కడన్నా లాడ్జ్ తీసుకుని అక్కడే నిద్ర చెయ్యాలి అని చెప్పాడటండి. అలా నువ్వు 5 రోజులు ఆ గుడి దగ్గరే ఉండి అక్కడ పూజ చేసి తీసుకొచ్చి ఆ యంత్రాలు మన దేవుడి గదిలో పెట్టుకుంటే మీ వారికి దారి దొరుకుతుందమ్మా, దేవుళ్ళో కలుస్తారు అని చెప్పాడటండి. అలాగేంటి ఆ పూజ అయితే నేను చేసుకుంటాను అన్నాడట. అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి మా ఫ్రెండ్ చేతికి 2 పువ్వులు అయితే ఇచ్చి, ఈ పువ్వులు తీసుకెళ్ళి ఈశాన్యం మూల వెయ్యండి అమ్మా అని చెప్పాడటండి. అంటే బయటకు వెళ్ళాలి కదా. ఇప్పుడు అసలైన స్టోరీ మొదలైంది. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఆ పువ్వు తీసుకుని ఈశాన్యం మూల వేయడానికి అని చెప్పి బయటకు వెళ్ళారు. లోపల ఈ సిద్ధాంత్ ఉన్నాడు కదండి, అలాగే బయట ఇంకొక వ్యక్తి వెయిట్ చేస్తున్నాడు కదా. ఆ వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చి, అమ్మ ఇలాగా సిద్ధాంత్ గారు పూజ చేయమని చెప్పారు కదా, అది మీ అమ్మాయి ఎలా చేయగలదమ్మా, మీ అమ్మాయి ఒక్కరిదే అరసవిల్లి వెళ్ళి అక్కడ 5 రోజులు నిద్ర చేసి రాగలదా? అందుకని ఆ సిద్ధాంత్ గారి దగ్గరికి మళ్ళీ మీరు వెళ్ళి, అమ్మ మేము ఇలా మా అమ్మాయి వెళ్ళి అక్కడ 5 రోజులు ఉండలేదండి, ఏదో ఒక పరిష్కారం మీరే చెప్పండి అని చెప్పి ఆ సిద్ధాంతి గారిని అడగండి అమ్మా, సిద్ధాంతి గారు ఏదో ఒక పరిష్కారం చెప్తారు అని చెప్పేసరికి వీళ్ళు అలాగే ఇంకా ఆ సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి, స్వామి స్వామి ఇంకా మా అమ్మాయి 5 రోజులు వెళ్ళి అక్కడ నిద్ర చేయలేదు, ఏదో ఒక పరిష్కారం మీరే చెప్పండి అనేసి ఆ స్వామీజీని అడిగారటండి. ఇంకప్పుడు ఆ స్వామీజీ, సరే అమ్మా అయితే నేను అరసవిల్లి వెళ్ళి అక్కడ అన్నదానం చేయించి 5 రోజులు నీ పేరు మీద పూజ నేను చేయిస్తాను. ఇప్పుడు నా దగ్గర యంత్రాలు ఉన్నాయమ్మా, నేను ఒకళ్ళకి అవసరం అని చెప్పి తీసుకెళ్తున్నాను, వాళ్ళకన్నా ఆ యంత్రాలు నీకే అవసరం అని చెప్పి తన సంచిలో ఉన్న 2 యంత్రాలు తీసుకెళ్ళి మా ఫ్రెండ్ చేతికి ఇచ్చి, ఇది దేవుడి గదిలో పెట్టి కొబ్బరి నీళ్ళు ఆవు పాలతో అభిషేకం చెయ్యమ్మా, నేను అక్కడ నీ పేరు మీద భోజనాలు పెట్టించి పూజ చేసిన తర్వాత నీకు ఫోన్ చేస్తాను. అలాగే ఇప్పుడు మన ముగ్గురు మధ్యలో జరిగిన ఈ విషయం మూడో వ్యక్తికి ఇంకా తెలియకూడదు, ఇవి మన ముగ్గురు మధ్యలోనే ఉండాలి. ఇంకో మూడో వ్యక్తికి తెలిసిందే అంటే మీ పూజా ఫలితం వేస్ట్ అయిపోతుంది, మీ ఆయనకైతే దారి దొరకదు అని చెప్పాడటండి. ఇంకా అలా చెప్పేసరికి వాళ్ళు కూడా భయమేసి ఎవరికి చెప్పలేదు. అయితే ఈ అన్నదానం చేయడానికి 5 రోజులు పూజ చేయడానికి 11,500 అవుతుందమ్మా అని చెప్పాడట.
సర్లేండి చేసేయండి అని చెప్పి ఇంక ఎటు ఆలోచించకుండా అతను లోపల కూర్చుని ఉంటే వీళ్ళు డబ్బులు కూడా ఎక్కడ పెట్టారంటే ఆ ప్లేస్ నుంచి తీసేసి ఆ సిద్ధాంతి ఎదురుగుండానే తీసి ఆయన చేతికి ఇచ్చారటండి. చూడండి అసలు అంతా కూడా అతని కళ్ళల్లోనే ఉంది ఆ మ్యాజిక్ అంతా కూడా. అతని కళ్ళల్లోకే చూస్తా చేస్తున్నారట ఇదంతా కూడాను. అయితే అతను డబ్బులు తీసుకునేటప్పుడు అన్నాడట, అమ్మ మీరు ఇష్టపూర్వకంగా ఇస్తేనే నేను తీసుకుంటానమ్మా, లేదంటే ఈ పూజ నువ్వు చేసుకున్నా పర్వాలేదు అనేసి 4 మంచి మాటలు అయితే మాట్లాడాడటండి. ఇంకా ఆ మంచి మాటలకు వాళ్ళు కూడా పడిపోయి, లేదులేండి అంత దూరం వెళ్ళి మా అమ్మాయి పూజ చేయాలంటే చేసుకోలేదు, ఒంటరిగా మీరే చేసేయండి అని చెప్పి అతని చేతికైతే డబ్బులు అయితే ఇచ్చేశారు. ఇది ఫిబ్రవరి 1వ తారీఖున జరిగిన స్టోరీ అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరి 5వ తారీఖున ఇంకొక స్టోరీ జరిగింది. అదేంటంటే 5వ తారీఖున మా ఫ్రెండ్కి ఫోన్ చేసి, అమ్మ మీ పేరు మీద అన్నదానం అయిపోయింది, పూజ కూడా అయిపోయింది, మీ ఆయన ఆత్మ దేవుళ్ళో కలిసిపోయిందమ్మా, కానీ మీ ఆయన ఆత్మ దేవుళ్ళో కలిసిపోయింది కానీ ఇంకా కీడైతే తొలగిపోలేదమ్మా, నీ వ్యాపారం అయితే అస్సలు బాగోదు, అలాగే నువ్వు కోరుకున్నట్టుగా 4 శుభకార్యాలు అయితే జరుగుతాయి, మీ పెద్దమ్మాయి కడుపున మీ ఆయన పుడతాడు, మీ చిన్నమ్మాయికి మంచి సంబంధం వస్తుంది, నీకు ఆరోగ్యం బాగుంటుంది, నీ వ్యాపారం బాగుంటుంది అంటే ఇంకా కొన్ని విషయాలు అయితే నీతో చెప్పాలమ్మా, నేను ఇంటికి వస్తున్నాను అనేసి ఫిబ్రవరి 5వ తారీఖున ఫోన్ చేసి మళ్ళీ యథావిధిగా ఒక చైరేసి దాని మీద ఒక టవలేసి ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లేసి ఉంచమ్మా, నేను వస్తున్నానని ఫోన్ చేశాడటండి. అయితే మళ్ళీ ఫిబ్రవరి 5వ తారీఖున ఇంటికి వచ్చాడు. ఇప్పుడు కూడా ఒక్కడు రాలేదండి, ఇద్దరు కలిపి వచ్చారు. యథావిధిగా ఒక అతనైతే బయట కూర్చున్నాడు, ఈ స్వామీజీ అయితే లోపలికి వచ్చేసాడు. లోపలికి వచ్చి కూర్చున్నాడు అనమాట. కూర్చునేసరికి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అయితే ఇంట్లో లేదు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి హెల్త్ బాగోకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. అమ్మ అమ్మగారు లేదా అని అడిగారట. అమ్మ లేదండి అంటే ఇప్పుడు అర్జెంటుగా అమ్మని వచ్చేయమనమ్మ, అమ్మతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని చెప్తే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసింది. బయట వాళ్ళ చిన్నాన్న అందరూ ఉన్నారండి, లోపల మాత్రం మా ఫ్రెండ్ ఒక్కదే ఉండాలి, ఈ మాటలు ఎవరు వినకూడదు అని చెప్పేవాడట. ఇంట్లో ఎవరున్నా సరే అందరినీ బయటకు వెళ్ళిపోమనేవాడట. ఇప్పుడే కాదు ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా అంతే. అయితే మా ఫ్రెండ్ హడావిడిగా వాళ్ళ అమ్మకు ఫోన్ చేసేసి వాళ్ళ అమ్మ రానంటున్నా సరే బలవంతంగా వచ్చేయమని చెప్తే వచ్చేసిందట. ఏమో అంత ముఖ్యమైన విషయం ఏం చెప్తాడు అనేసి హడావిడిగా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ కూడా వచ్చేసిందండి. అప్పుడు వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి మళ్ళీ స్టోరీ మొదలుపెట్టాడట. మీ అమ్మాయి ఆ దోషం మీ అల్లుడు చనిపోయినప్పుడు వచ్చిన దోషం మీ అమ్మాయికి తగిలింది, అందుకే మీ చిన్న అమ్మాయికి హెల్త్ బాగుండట్లేదు, ఒక 21 రోజు పూజ చేసుకోవాలండి, ఆ పూజ చేస్తే అంతా బాగుంటుంది, 4 మంచి విషయాలు 4 శుభకార్యాలు జరుగుతాయి అని చెప్పేసరికి సరే అండి అయితే ఆ పూజ ఏంటో చెప్పండి చేసుకుంటాము అనేసి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మను మా ఫ్రెండ్ అన్నారు. 21 రోజు మీరు వినాయకుడి పూజ చేసుకోవాలి. ఇంకా పూజ గురించి కొన్ని చెప్పాడనమాట. ఇంకా అన్నీ చెప్తే ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా. ఆ 21 రోజు పూజ చేసుకున్న తర్వాత చేసుకున్న గంట పూజ చేసే గంట సేపు కూడా మౌనవ్రతంలో ఉండాలి. అలాగే కొన్ని ఏవో పూజకి ఇవి కావాలి అవి కావాలని చెప్పి ఒక పెద్ద లిస్ట్ చెప్పి రోజుకు ఒక 500 ఖర్చు అవుతుందమ్మా అంతే, అంతకు మించి అవ్వదు అని చెప్పాడట. ఇంకా మా ఫ్రెండ్ ఏంటంటే సర్లేండి నేను ఇంట్లో చేసేసుకుంటాను పూజ అనేసి అందంట.
అయితే ఇల్లు చాలా చిన్నగా ఉంది కదమ్మా! ఇంట్లో చేసుకోవడానికి కుదురుతుందా అని అడిగితే, పర్వాలేదండి మంచం అది ఇటు జరిపేసి ఏదోలాగా పూజ అయితే ఇంట్లో చేసేసుకుంటాను అందంట. అలా మా ఫ్రెండ్ ఇంట్లో పూజ చేసేసుకుంటే తనకి కిట్టి డబ్బులు తనకి కిట్టవు కదా! అందుకని మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చేతికి కొన్ని అక్షింతలిచ్చి తులసి మొక్క దగ్గర ఆ అక్షింతలు వేసి రమ్మని బయటకి పంపించాడటండి. అలా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ తులసి మొక్క దగ్గర అక్షింతలు వేయడానికి బయటకు వెళ్ళేసరికి బయట ఆల్రెడీ ఒకడు కూర్చున్నాడు కదా! వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేయడానికి. అతను అన్నాడట, అమ్మ సిద్ధాంతి గారు 21 రోజు పూజ చేయమంటున్నారు కదా మీ అమ్మాయికి, మీ అమ్మాయి చేయగలదేంటి ఇంట్లోనూ? మౌన వ్రతంలో ఉండాలి ఒక గంట సేపు. అలాగే ఒక 16 అరటిపళ్ళు పూజలో పెట్టి తర్వాత పెళ్లి కాని మగపిల్లలకేమో అరటిపళ్ళు ఇవ్వాలి. అరటిపళ్ళు శని దోషం అని చెప్పి అవి ఎవరో తీసుకోరమ్మా, మళ్ళీ ఇంటికి గొడవకు వస్తూ ఉంటారు. ఎందుకమ్మా ఇవన్నీ బాధలు మీరు పడటం? ఆ స్వామీజీ గారినే ఏదోలాగా పూజ చేయమని బతిమలాడండి, ఆయనే ఏదో ఒక మార్గం చూపిస్తారు అని చెప్పి బయట మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకైతే బ్రెయిన్ వాష్ అయితే ఫుల్గా చేసేసాడండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ భయపడుతూ లోపలికి వచ్చేసి, అయ్యా గురువుగారు, ఇంకా మా అమ్మాయి అయితే ఈ పూజ చేసుకోలేదండి, ఇంతకుముందు పూజ కూడా మీరే చేశారు కదా, ఈ పూజ కూడా మీరే చేసేయండి అనేసి అంటే, సరే అమ్మ రోజుకి 500 అవుతుంది కదా, 21 రోజుకి కలిపి 10,500 అమ్మ, ఆ డబ్బులు ఇచ్చేస్తే నేనే ఇంటి దగ్గర పూజ చేసేస్తాను అని చెప్పి చెప్పాడంట. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ ఇంట్లో చేసుకుంటాను అందే, ఇంకా మా ఫ్రెండ్ అయితే మాట విందని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి అక్షంతలు ఇచ్చి బయటకు పంపించి తనకు బ్రెయిన్ వాష్ చేసేసి మళ్ళీ లోపలికి పంపించాడు. ఎంత తెలివిగా నాటకం ఆడాడో చూడండి. అప్పుడే వాళ్ళకి అందవలసిన డబ్బులు ముందు రోజు అందాయి అనమాట. ఇంకా ఆ డబ్బులు ఇంకొకరికి ఇవ్వాలి, తర్వాత ఇద్దాం కదా అని చెప్పి ఇంకా మా ఫ్రెండ్కి బ్రెయిన్ చెప్తుందట ఇవ్వకూడదు అని, కానీ తను ఏం చేస్తుందో కూడా తనకే అర్థం కాలేక ఆ డబ్బులు అయితే మళ్ళీ ఆ 10,500 ఇచ్చేశారు. ఇంకా సిద్ధాంతికి ఇచ్చేస్తే అతను అదే రోజు తీసుకుని మళ్ళీ విజయవాడ వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిన తర్వాత నేను పూజ చేసి మళ్ళీ నీకు ఫోన్ చేసి యంత్రం పట్టిక ఏవో పట్టుకుని వస్తాను, అవన్నీ గుమ్మానికి కట్టాలని చెప్పాడట. అయితే మొత్తంగా సిద్ధాంతికి వీళ్ళు ఇచ్చిన అమౌంట్ 22,000. ఇంకా డబ్బులు ఇచ్చేసిన తర్వాత దానికి అనిపించింది అనమాట, ఏంటి ఇదంతా ఫేక్గా ఉంది, నేను ఎందుకు అలా డబ్బులు ఇచ్చేసాను అనేసి అతను వెళ్ళిపోయిన తర్వాత అనిపించింది. ఈ లోపు ఆ సిద్ధాంతం ఉండగానే మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అగ్గారు అబ్బాయి వీళ్ళందరూ వచ్చారట. వాళ్ళందరినీ కూడా బయటకు వెళ్ళిపోమన్నాడట. తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు వచ్చి, ఏంటి ఏమైంది, ఏం జరిగింది, ఎందుకు అతను కళ్ళలోకి చూసి మీరు మాట్లాడుతున్నారు, అలా కళ్ళల్లోకి అది చూసి మాట్లాడకూడదు, నన్ను కొన్ని ఇన్ఫర్మేషన్ అడిగాడు, అయినా సరే నేను కళ్ళలోకి చూసి మాట్లాడలేదు, కళ్ళతో చాలా మ్యాజిక్ చేసేస్తారు వాళ్ళు, కళ్ళలోకి చూసి మాట్లాడకూడదు, ఏమైంది ఏంటి అంటే, అప్పటి వరకు ఏమనుకుందంటే మూడో వ్యక్తికి చెప్పకూడదు, పూజ ఫలితం ఉండదు అన్నాడు కదా అని చెప్పలేదు. ఇంక దీనికి ఫేక్గా అనిపించింది అనమాట. ఇంకా వాళ్ళ తమ్ముడికైతే చెప్పడం మొదలుపెట్టింది. అయితే అప్పుడు వాళ్ళ తమ్ముడు తిట్టాడట, ఏంటి ఇంతలా ఎలా నమ్మేశావు, ప్రతిదీ కూడా మీ ఫ్రెండ్తో నువ్వు షేర్ చేసుకుంటావు కదా, మీ ఫ్రెండ్కి చెప్పలేదా దీని గురించి అంటే, లేదు ఎవరికి చెప్పకూడదు అన్నాడు, అందుకే దానికి కూడా చెప్పలేదు. అలాగే ప్రతిసారి డబ్బులు తీసుకునేటప్పుడు నీ ఇష్టపూర్వకంగా ఇస్తున్నావు కదమ్మా, నీ ఇష్టపూర్వకంగా ఇస్తేనే తీసుకుంటాను అనేవాడు, ఇంకా ఆ మాటలకు నమ్మేసి అలా ఇచ్చేసాం మేము అనేసి చెప్పిందంట.
ఆ తర్వాత అదే టైంకి నేనైతే ఫోను చేశాను. నేను ఫోను చేసేసరికి ముందైతే కట్ చేసింది. చెప్పడానికి ధైర్యం సరిపోక తర్వాత మళ్ళీ అదే ఫోను చేసి నీకొక విషయం చెప్పాలి అని చెప్పి భయపడుతూ చెప్పిందండి. చెప్పిన తర్వాత నాకన్నీ అర్థమయ్యి దానికి ఫుల్‌గా తిట్టాను. అసలు ఎలా నమ్మావే మీరు అడుక్కునేవాడికి 110 ఇల్లులంటే విజయవాడ నుంచి మన ఊరికే ఎందుకొస్తాడు? 200 కిలోమీటర్ల దూరం వచ్చి ఇక్కడ అడుక్కుంటాడా? విజయవాడలో ఇల్లులు లేవా? విజయవాడ పక్కన ఇంకే ఊర్లు లేవా? ఎలా మోసపోయావే? ఎలా నమ్మావే? బయట వ్యక్తులు లోపల తీసుకొచ్చి ఎలా కూర్చోబెట్టావు? అంత డబ్బులు ఎలా ఇచ్చావు? అనేసరికి ఇంక మా ఫ్రెండ్‌కైతే చాలా భయమేసిందండి. అలాగే అతను ఇంట్లో కూర్చున్నప్పుడు వాస్తు అని చెప్పి ఇంట్లో ఎక్కడ గుమ్మాలున్నాయి? మీరెక్కడ పడుకుంటారు? ఎక్కడ తింటారు? ఇవన్నీ ఇన్ఫర్మేషన్ లాగాడట. అది ఎలా చెప్పేసిందో అసలు దానికే అర్థం కావట్లేదట. అంత మాయలో పడిపోయాను నేను. అలాగే చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చాడటండి. చెప్పులు వేసుకోకుండా 200 కిలోమీటర్లు ప్రయాణం చేసొచ్చి మా ఊర్లోనే చిన్న పల్లెటూరు అక్కడే అడుక్కుంటాడా చెప్పండి? అలా మా ఊర్లో ఎంతమందిని మోసం చేశాడో అనేసి నాకైతే అనుమానం వచ్చిందనమాట. అందుకే మా ఊరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాదు ఎవరు కూడా మోసపోకూడదు అని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇంకా స్టోరీ ఉందండి. ఇంకా నేను మళ్ళీ అతనికి ఫోను చేసి అయితే మాట్లాడాను. అయితే నేను ఫోను చేసి ఏమన్నానంటే మా ఫ్రెండ్ వాళ్ళ అక్కలా నేను మాట్లాడాననమాట. ఎందుకంటే అతను ఫస్ట్ సారి వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కూడా అక్కడే ఉంది. కానీ ఆవిడని కూడా ఇంట్లో ఉంచలేదు. బయటకు వెళ్ళిపోవాలని చెప్తే తను కూడా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారనేది వినలేదు. ఇంకెలాగా అతను వచ్చినట్టు మా ఫ్రెండ్ వాళ్ళ అక్కకి తెలుసు కాబట్టి, అంటే మూడో వ్యక్తికి చెప్పకూడదు అన్నాడు కదా! మళ్ళీ మూడో వ్యక్తికి ఎలా తెలిసిపోయింది అనుకుంటాడని చెప్పి నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ అక్కలాగా సిద్ధాంత్‌కైతే ఫోను చేశాను. అతని పేరు సాయిరాం సిద్ధాంత్ అటండి. విజయవాడ అని చెప్పాడంట. ఆయన ఫోను చేశాక ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో గురువుగారు, ఇలాగా వచ్చారు కదా! మా చెల్లి ఇలా డబ్బులిచ్చింది కదండీ! ఇప్పుడు ఇంట్లో గొడవయిపోతుంది. మా నాన్నగారైతే ఆ డబ్బులు పొలానికి పెట్టుబడికి తీసుకొచ్చారు. మీరు ఆ డబ్బులు మీకు చేతికి ఇచ్చేసారటండి. ఇప్పుడు ఇంట్లో చాలా పెద్ద గొడవ అయిపోతుందండి. ఇంక పూజొద్దు, మా చెల్లి ఇంట్లో చేసేసుకుంటుందట. డబ్బులు తెచ్చి ఇచ్చేయండి అని చెప్పి నేను ఫోను చేశాను. అయితే అలా కాదమ్మా, నేను ఇప్పుడు విజయవాడ ఎళ్ళిపోతున్నాను. నేను నెయ్యి కొనేసాను 200ది అన్నాడండి. అయితే సర్లేండి, మీరు ఏదో పూజకి వాడుకోండి, రూ. 200 నెయ్యే కదా అన్నాను. అలా కాదమ్మా, రూ. 200 కాదు, రోజుకి పావు కేజీ నెయ్యి వాడాలి. మొత్తం రూ. 4200 నెయ్యి కొనేసాను అన్నాడండి. అప్పటికప్పుడే వచ్చాడు. 12 వరకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. నేను 3 గంటలకు ఫోను చేశానండి. ఈ 3 గంటల్లోనే విజయవాడ ఎళ్ళిపోవడం, అతను నెయ్యి కొనేయడం అన్నీ కూడా జరిగిపోయాయంట. చూడండి ఎంత విచిత్రంగా ఉన్నాయో. అయితే సర్లేండి, ఆ రూ. 4200 నెయ్యాను, మిగిలిన డబ్బులు పట్టుకొని వచ్చేయండి అంటే, ముందిచ్చిన 11,500తో అన్నదానం చేసేసానమ్మా, అక్కడ పూజ అయిపోయింది. ఆ డబ్బులు ఎలా వస్తాయమ్మా, మళ్ళీ ఇవ్వడానికి కుదరదు. ఇవైతే రూ. 4200 నెయ్యి ఎలా తెస్తానమ్మా, నెయ్యి శనితో సమానం. ఆ శని మళ్ళీ మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు శని పట్టుకుంటుందమ్మా, అలా తిరిగి ఇవ్వకూడదు. అది పూజకని కొన్నది పూజే చెయ్యాలి అని చెప్పి నన్ను కన్విన్స్ చేయడానికి చాలా ప్రయత్నించాడండి. కానీ మా ఫ్రెండ్ పడినట్టుగా నేను మాయలో పడను కాబట్టి నేను కూడా అతని మాటలైతే వినలేదు. ముందు నేను చెప్పేది వినమ్మా, చెప్పేది వినమ్మా అని చెప్పి అతను వరుసనైతే చెప్పాడు. మీరు చెప్పేదే వింటున్నాను చెప్పండి అని చెప్పి నేను కూడా అలా మాట్లాడుతూనే ఉన్నాను. మా నాన్న ఇప్పుడు కుదరదు, 10,500 నాకు తెచ్చి ఇవ్వాలి, నేను చేను పెట్టుబడికి పెట్టుకోవాలి అనేసి గొడవ పెడుతున్నారండి. ఇప్పుడు ఎలాగైనా నాన్నకి డబ్బులు ఇవ్వాలి, ఇంకా ఆ నెయ్యి పట్టుకొని వచ్చేయండి, ఆ నెయ్యి ఇక్కడ మేము అమ్మేసి ఆ నెయ్యి అమ్మేసిన డబ్బులు మిగిలిన ఈ డబ్బులు కలిపి మా నాన్నకైతే ఇస్తానండి, మిగిలిన డబ్బులు నెయ్యి పట్టుకొని వచ్చేయండి అంటే అతను ఇంక ససేమేరా ఆ నెయ్యి అలా వాడకూడదు, అది శనితో సమానం, నేను ఎలా ఇస్తానమ్మా, ఇవ్వను. సర్లేండి మీరు చాలా బాధపడుతున్నారు కాబట్టి ఇంకా ఆ నెయ్యి నేను రిటర్న్ ఇచ్చేస్తాను. ఇచ్చేసిన తర్వాత 1500 తగ్గిస్తాడు. 1500 తగ్గించి మిగిలిన 9000 ఆ నెక్స్ట్ డే మీకు అకౌంట్లో వేస్తాను అనేసి అన్నాడండి. ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మా ఊర్లో ఇటువంటి మోసాలు. ఈ మోసం గురించి అందరికీ తెలిసిందంటే ఇంకా మిగిలిన రావాల్సిన అమౌంట్ కూడా రాదు కదా అని చెప్పి, ఎలాగా ముందు 11,500 వచ్చాయి, ఇప్పుడు 1500 13,000 ఎలాగ మనకి కిట్టాయి కదా, ఇంకే మిగిలిన డబ్బులు వేసేస్తే నేను మంచోడిని అనుకుంటారని అనుకున్నాడో ఏంటో తెలియదు కానీ ఆ మిగిలిన 9,000 అయితే వేసేసాడండి. కానీ మీకు చెప్తున్నాను ఆలోచించండి, అసలు ఎక్కడో అడుక్కోవడానికని వచ్చిన వాడు ఇక్కడ మా ఊరు ఎందుకు వస్తాడు? అలాగే అడుక్కునేవాడు బ్యాగ్లో యంత్రాలు పట్టుకుని ఎందుకు తిరుగుతాడు? అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరే కాకుండా వాళ్ళ పక్కింటి వాళ్ళ దగ్గర కూడా 16,000 ఎంత అడిగాడటండి. వాళ్ళు 3,000 ఎంత ఇచ్చారట, వాళ్ళు కూడా యంత్రాలు ఇచ్చాడట. ఇలా యంత్రాలు ఇస్తూ డబ్బులు తీసుకుని వెళ్తూ అందరి దగ్గర ఒకే మోసం అనమాట. ఏవో కొన్ని విషయాలు అయితే చెప్తున్నాడండి మీకు, ఇంతమంది పిల్లలు ఇంతమంది తోబుట్టువులు అనేసి, అవి అయితే కొంచెం రైట్ అవుతున్నాయి అనేసి జనాలు నమ్మేస్తున్నారు. ఏదో ఒకలాగా ఏదో ఒక రాయేస్తున్నాడు, అవి కరెక్ట్ అయిపోతున్నాయి. అప్పటికప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చి విజయవాడ వెళ్ళిపోయాను, నెయ్యి కొనేసానని చూసారు. అక్కడ నెయ్యి దగ్గర కూడా చాలా అబద్ధాలు ఆడాడండి. నేను ఫోన్లో మాట్లాడినప్పుడు అతని మాటలో నాకు అర్థమైపోయింది. ఈ సిద్ధాంతి చెప్పింది అయితే అసలు నిజం కాదండి. సోషల్ మీడియాలో ఎన్నో చూస్తున్నాం కదా, అలాంటిదే ఇది కూడాను. మా ఫ్రెండ్ మోసపోయినట్టుగా మీరు ఎవరు కూడా మోసపోకూడదు అని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మోసం, ఇటువంటి మోసం అంటే ఇప్పుడే స్టార్ట్ అయిందండి మా ఊర్లో చుట్టుపక్కల కూడాను. మీకు ఎలాంటి ఒక సిద్ధాంతం ఎవరైనా తగిలితే కనుక మీరు మోసపోకండి. ఎవరో తెలియని వ్యక్తికి మీరు డబ్బులు అయితే ఇవ్వకండి. మనం చేసుకునే పూజ మనకు ఫలితం ఉంటుంది తప్ప అతనికి వేలకు వేలు ఇచ్చే సాయం చేస్తే మనకి పూజ ఫలితం అయితే ఏమీ ఉండదు. అయినా మన ఇంట్లో ఎవరైనా చనిపోతే మన దత్త సంబంధికులు ఏమైనా చేస్తే ఫలితం ఉంటుంది కానీ బయటోడు వచ్చి పూజ చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది చెప్పండి? ఏమీ ఉండదు. అలాగే ఎప్పుడు కూడా యూట్యూబ్లో నేను ఎటువంటి వీడియో చేయలేదండి. కానీ మా ఫ్రెండ్ మోసపోయింది, నాకు తెలిసిన మా ఫ్రెండే మోసపోయింది, ఇలా ఎవరూ మోసపోకూడదు అని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. మీ వంతు సాయంగా ఈ వీడియోను ఒక 10 మందికైనా షేర్ చేయండి, ప్రతి గ్రూప్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి మోసాలు ఎక్కడైనా జరగవచ్చు. ఈ వీడియో చూసన్న వాళ్ళు కళ్ళు తెరుచుకుని ఇలాంటి మోసంలో పడిపోకుండా ఉంటారు. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇటువంటి సిద్ధాంతి మా ఇంటికి వచ్చాడు, మేము కూడా డబ్బులు ఇచ్చాము అని ఎవరైనా మోసపోయిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల చాలామందికి తెలుస్తుందన్నమాట ఇలాంటి ఒక మోసం కూడా ఉంటుంది అని. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందరికీ మరొకసారి చెప్తున్నాను, తస్మాత్ జాగ్రత్త, ఎవరిని ఈజీగా నమ్మొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.